హాయ్ అండి, welcome to అమ్మ మనసు. ఈరోజు ఈ వీడియో అయితే కనుక ఆషాఢ మాసం ఆఖరి ఆదివారం మేము పెద్దాపురం మరిడమ్మ దర్శనానికి వెళ్ళామని చెప్పాను కదండి. అక్కడి నుంచి వేరే ఊరు వెళ్ళాల్సిందని చెప్పాను. అక్కడ దర్శనం అయిన తర్వాత మేమైతే బయలుదేరి వేరే ఊరు వెళుతున్నాం అనమాట. ఇప్పుడు మేము వెళుతున్న ఈ రోడ్డు అయితే కనుక పెద్దాపురం దాటాక జగ్గంపేట హైవే రాజమండ్రి రూట్ అండి. ఆ టైంలో క్లైమేట్ అయితే అసలు బాగాలేదండి. అప్పుడు మనకి తుఫాన్ చెప్పారు. రోడ్లు కూడా అంతా బురద బురదగా ఉన్నాయన్నమాట. ఇదైతే కనుక మేము రాజమండ్రి రూట్లో వెళ్తున్నాం అని చెప్పాను కదండి. అయితే జగ్గంపేట దాటాక మురారి అనే ఊరు మధ్యలోంచి లోపలికి వెళ్తే ఈ పొలాల మధ్య నుంచి మేము ఊరైతే వెళ్తున్నామండి. ఇదంతా కూడా లోపలికి మట్టి రోడ్డు ఉందండి. చాలా అంటే తుఫాను వర్షాలు కదా, చాలా బురద బురదగా ఉంది రోడ్డు అంతా కూడా. లోపలికి ఒక 2-3 కిలోమీటర్ల లోపలికి వెళ్ళామండి. ఇప్పుడు ఈ ఐసులు అమ్మేవాడు కూడా మేము వెళ్ళే చోటుకే వస్తున్నట్టున్నాడండి. అయితే మేము వెళ్ళే చోటుకంటే మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు చెప్పలేదు కదా. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఊర్లోకి ఎంటర్ అయిపోతున్నాం అనమాట. ఊరు ఎంట్రన్స్ చూడండి. ఊరంటే ఊరు కాదండి, ఇది మురారి శ్రీ లక్ష్మీ దుర్గా ఆలయం ఉన్న ఊరండి. అంటే ఊరంటే ఇది ఒక మామిడి తోటలో అమ్మవారి గుడి ఉందన్నమాట. చూడండి, అందరూ కూడా ఇలా టెంట్లు వేసుకొని పండుగ అయితే చేసుకుంటున్నారు వచ్చి అక్కడికి. లాస్ట్ ఇయర్ కూడా నేను తలుపులమ్మలోవ వీడియో చేసి పెట్టినట్టున్నానండి, అది చిన్న మామయ్య మొక్కుకున్నాడని చెప్పి. అలాగే ఇప్పుడు కూడా చిన్న మామయ్య వాళ్ళ మిస్సెస్ అండి, అంటే మా చిన్నత్త మొక్కుకున్నారనమాట ఇక్కడ. ఇప్పుడు ఈ రేకు షెడ్డు కనిపిస్తుంది కదా, అదేనండి అమ్మవారి గుడి అయితేని. గుడి అంటూ ఏమీ లేదండి అక్కడ. వేప చెట్టు కింద అమ్మవారి విగ్రహం ఉంది, పైన రేకు షెడ్డు వేశారు. ఇదంతా కూడా ఒక పెద్ద మామిడి తోట అండి. చూసారా, చాలా విశాలంగా ఉంది తోట అయితేని. ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టు దగ్గర టెంట్ వేసుకొని పండుగ అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ నేను, ఇంకో మావయ్య అండి, మావయ్య, మా వారు, పిల్లలు ఇప్పుడే గుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవడానికి అని చెప్పి అమ్మవారికి పసుపు కుంకుమ పళ్ళు అవి మా వారు కొంటూ ఉంటే అక్కడ గుడి లోపలికి వెళ్ళడానికి అని చెప్పి చూస్తున్నాం. అందరూ కోళ్ళు మేకలు అవి తీసుకొచ్చి అమ్మవారికి మొక్కుబడి చెల్లిస్తూ ఉంటే చూస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఏంటంటే అందరూ గుడి చుట్టూరు ప్రదక్షిణం చేయాలి అనేసి అంటే 3 సార్లు మేము గుడి చుట్టూరు తిరుగుతున్నాం అన్నమాట. ఇటువంటి మొక్కుబడులు అవి ఉన్నప్పుడు కుటుంబం అందరూ కలుస్తాం కదండి. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క చోటు నుంచి అయితే వెళ్ళామన్నమాట అక్కడికి. మా చిన్న మామయ్య గారు అమ్మాయి భాగ్య కాకినాడలోనే ఉంటుంది. అమ్మేమో భాగ్యతో కలిసి కారులో వెళ్ళిపోయిందనమాట. అమ్మ, డాడీ మేమందరం ఒకసారి గుడి దగ్గర అందరూ కలిసి అమ్మవారి దర్శనం చేసుకుని ప్రదక్షిణాలు చేస్తున్నాం ఇక్కడ.
అలాగే పిన్ని చిన్నాన్నగారు వాళ్ళు వేరే ఊరు నుంచి, చిన్నత్త చిన్న మావయ్య వీళ్ళందరూ వేరే ఊరు నుంచి, ఇంకా కొంతమంది చుట్టాలందరూ వేరే వేరే ఊర్ల నుంచి బయలుదేరి వచ్చామండి. కొంతమంది కారులో, కొంతమంది ఆటోలో, కొంతమంది ఏమో బైక్స్ మీద అలా అందరూ వచ్చారనమాట. అమ్మవారికి పొంగలు సమర్పించేవారు, ఇంకా పొంగలి నైవేద్యాలు, మేకలు, కోళ్ళు అన్నీ కూడా ఇక్కడ సమర్పిస్తూ ఉన్నారనమాట. ఇంకా పంతులు గారు అలా ఏమీ లేదనమాట. అక్కడ వాళ్ళు ప్రసాదాలు పుచ్చుకుని వాళ్ళే అమ్మవారి దగ్గర పెట్టేసి కొబ్బరికాయ ఏమో బయట కొట్టేసి తీసుకురమ్మంటున్నారండి, అక్కడే పెట్టేస్తున్నారు. చూసారా, పిల్లలు అంటే సంతానం లేని వాళ్ళు ఇలా ఉయ్యాలు కడతారనుకుంటాను కదండి. షెడ్ పైన అంతా కూడా అలా ఉయ్యాలు కట్టున్నాయి, అది కూడా వీడియో తీసాము. ఇక్కడ ఎవరో ఒకరు అమ్మవారికి పొంగల్ సమర్పించడానికి తీసుకొచ్చారు, అది కూడా వీడియో తీసాము. ఇక్కడ అందరూ ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయలు కొట్టేసి అమ్మవారికి దండం పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మేమున్న ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు దారిలో అందరినీ చూస్తూని అమ్మవారి గుళ్ళ దగ్గర తీర్థంలో జాతరలు అవి ఉంటాయి కదా, అలాగే పిల్లలు ఆడుకునేవి అన్నీ ఉన్నాయండి. ఇక్కడ దండం పెట్టుకుని కొంతమంది ముందు వెళ్ళిపోయారండి. ఇప్పుడైతే అమ్మ, పిన్ని, నేను, పిల్లలు వీడియో తీస్తూ వెళ్తున్నాం అనమాట మేము ఉండే ప్లేస్కి. చెప్పాను కదా అప్పుడు తుఫాన్ టైం అని చెప్పి, అప్పుడే వర్షము అప్పుడే ఎండ అన్నట్టు ఉందండి అప్పుడు క్లైమేట్ అయితే. ఇక్కడైతే మేము ఉండే ప్లేస్కి వచ్చేస్తున్నాము. ఇప్పుడైతే మేము ఆ ప్లేస్కి వచ్చేసాం అనమాట. చుట్టాలందరూ కూడా వచ్చేసి ఉన్నారు. ఇంకా ఒక పక్క వంటలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ మామిడి చెట్టు దగ్గర అయితే మేము ఉన్నాం అనమాట. ఇప్పుడు రెండైతే అందరూ ఒకసారి ఎవరెవరు ఎక్కడున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది చూద్దాం. మా అమ్మకి కాళ్ళ నొప్పులు కదా, అందుకని స్టూల్ వేసుకుని అక్కడ కూర్చుంది. పిల్లలేమో ఆటోలో ఎక్కి ఆడుకుంటున్నారు.
హాయ్ చెప్పు. హాయ్.
ఇక్కడ ఏంటంటే మామిడి చెట్టు మొదట్లో ఈ చెట్టునే అమ్మవారిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నైవేద్యం పెట్టారనమాట. అంటే ఎర్లీ మార్నింగే వచ్చేసి మావయ్య వాళ్ళు కూడా ఇక్కడ అమ్మవారికి దండం పెట్టుకొని మొక్కుకొని కోళ్ళని అది కోసేసి సగం వంటలు అవి ప్రిపేర్ అయిపోయినాయండి. బూరెలు అవి కూడా వండేసారు ఇక్కడ పొయ్యి పెట్టి. చూసారా పొయ్యి. ఇక్కడ ఇప్పుడైతే దమ్ బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తున్నారండి.
ఇంకో పక్క ఇక్కడ దమ్ బిర్యానీ కూడా రెడీ అయిపోతుంది చూడండి. బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నారు పుల్లల పొయ్యి మీద, కట్టెల పొయ్యి అంటారు కదా, చూసారా ఎలా ప్రిపేర్ చేస్తున్నారో. దమ్ బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ, రైస్, సాంబార్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేయడానికి మావయ్య అయితే అక్కడి నుంచి మావయ్య వాళ్ళ ఊరి నుంచి ఒక వంట మనిషిని తీసుకొచ్చారండి. ఆయనే ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. గుడి దగ్గర మీరు బోర్డు చూసే ఉంటారండి. ఈ ఊరైతే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర మురారి శ్రీ లక్ష్మీ దుర్గా ఆలయం అండి. నేనైతే ఈ గుడికి ఫస్ట్ టైం వచ్చాను. ఇక్కడ ఇలా ఈ విధంగా గుడి ఉందనేది నాకైతే తెలియదు ఇప్పటి వరకుని. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఈ గుడికి ముందు వెళ్ళి ఉంటే కనుక, ఈ గుడి గురించి తెలిసి ఉంటే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా 1.5 ఇయర్గా నేను వీడియోస్, వ్లాగ్స్ కూడా చేయడం మానేశానండి. అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో అయితే పెడుతూ ఉన్నాను అలాగా. ఇప్పుడైతే అప్పుడప్పుడు కొన్ని వ్లాగ్స్, వీడియోస్ అలా షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే కనుక నా అమ్మ మనసు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ని కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ కూడా ఇవ్వండి. చూసారండి, బిర్యానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తున్నారు కదా. బిర్యానీ అయితే చాలా టేస్ట్గా ఉందనేసి అన్నారు. నేను కొంచెం అంటే కొంచెమే తిన్నాను, కానీ టేస్ట్ అయితే ఏమీ తెలియలేదు. ఎందుకంటే అప్పుడు నాకు నోరు అంతగా బాగాలేదండి, నోరు పోతా వచ్చిందనమాట. అందుకనేసి నేను కారం తినలేకపోయాను. ఇప్పుడైతే దమ్ బిర్యానీ అయిపోయిన తర్వాత చికెన్ కర్రీ చేస్తున్నారు. అలాగే ఒక పక్కన రైసు, సాంబారు కూడా అన్నీ ప్రిపేర్ చేసేస్తున్నారు. ఇక్కడ వీళ్ళిద్దరూ అమ్మ పిన్ని కబుర్లు చెప్పుకుంటూ వీడియోలు, ఫోటోలు చూస్తున్నారండి సెల్లోను. ఇక్కడ భాగ్య, ఇంకా భాగ్య వాళ్ళ తోటికోడలు, ఇంకా మా చిన్న పిన్ని గారు అమ్మాయి వాళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇక్కడ జెంట్స్ అయితే సెల్ ఫోన్లో లూడో గేమ్ ఆడుకుంటున్నారండి. ఏం చేయాలో తెలియక గేమ్స్ అవి ఏం పట్టుకెళ్ళలేదు. తర్వాత పిల్లలందరికీ ఐస్ క్రీమ్ కొనిచ్చారనమాట. ఇక్కడ ఐస్ క్రీమ్ తింటున్నారు. ఇదిగోండి ఐస్ క్రీమ్ అయితే ఇక్కడ నించున్నారు కదా, వాళ్ళే కొనిచ్చారనమాట. మా చిన్న పిన్ని గారు అమ్మాయి రోజా అని చెప్పి, మా పిన్ని గారు అమ్మాయి అల్లుడు అనమాట. వీళ్ళే కొనిచ్చారు. ఆ చిన్న పాప చూడండి ఐస్ క్రీమ్ ఎలా తింటుందో.
వీళ్ళు ఎవరంటే మా భాగ్య తోడుకోడలుని వాళ్ళ పాప అన్నమాట అండి. మేము వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా మేము ఉండే ప్లేస్కి అన్నీ రౌండప్ చేసినట్టుగా పెట్టారండి. కారు ఇంకా ఆటో, బైక్స్ అన్నీ కూడాని. ఈ ఆటోలో ఎక్కి కొంతమంది పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. మా చిన్న పాప కూడా అక్కడ ఐస్ తింటుంది కూర్చొని. ఇంతలో ఈ జెంట్స్కి అయితే సెల్ ఫోన్లో లూడో గేమ్ బోర్ కొట్టిందండి. ఈ ప్లే కార్డ్స్ అయితే ఎక్కడో కొనుక్కు తెచ్చుకున్నట్టున్నారు. ఇంకా కార్డ్స్ మొదలు పెట్టారనమాట. ఇంకా లంచ్ టైం వరకు ఎవరికి ఏమీ పనులు లేవు కాబట్టి ఇంకా ఎవరి వేలో వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ పిల్లలందరూ కూడా ఆటో ఎక్కేసి ఆడుకుంటూ ఉన్నారు, మా పిల్లలతో సహా. అబ్బాయిలకి ఆటోలు, బైక్స్ అలాంటివి ఇష్టపడుతూ ఉంటారు కదా. భాగ్య వాళ్ళ చిన్న బాబు అనమాట హాయ్ చెప్తున్నాడు.
హాయ్ బాబు, హాయ్ చెప్తున్నాడు నాకు.
ఈ బాబు పేరు రువాన్స్ అండి. మా పిల్లలు రువాన్స్ హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని పిలుస్తున్నారు. ఈ పాప మా భాగ్య వాళ్ళ తోటికోడలు గారి పాప అండి. పాప పేరు కుందనిక. తనకి ఉయ్యాలు బాగా అలవాటంట. తను బాగా ఏడుస్తూ ఉంటే చెట్టు కొమ్మకి ఇలా ఉయ్యాలు కట్టారనమాట. ఉయ్యాల్లో ఊగితే ఎలా నవ్వుతుందో చూసారా. మా పాప ఇంకా ఆ పాప వాళ్ళ అన్నయ్య ఉయ్యాలు ఊపుతూ ఉన్నారనమాట పాపని. ఇక్కడ ఇలా అవుతుంటే ఇంతలో మా తమ్ముడు మరదల వాళ్ళు గుడి దగ్గరికి వచ్చామని చెప్పి ఫోన్ చేశారండి. వాళ్ళు వేరే చోటుకు వెళ్ళి లంచ్ టైంకి వచ్చారనమాట. పిల్లలిద్దరిని తీసుకుని తమ్ముడు కోడిని పట్టుకుని దండం పెట్టుకుంటున్నాడు. వాళ్ళు దండం పెట్టుకునేటప్పుడు నేను పళ్ళు పూలు అన్నీ పట్టుకెళ్ళి అమ్మవారికి ఇవ్వడానికి అని చెప్పి వాళ్ళకి కూడా ఫోటో వీడియో తీసానమాట. ఇంకా ఇదేంటంటే అప్పటికే వంటలు ప్రిపేర్ అయిపోతూ ఉన్నాయి కదా, ఈ కోడిని అయితే కోయలేదండి. తమ్ముడికి కోడిని కోయడం ఇష్టం ఉండదు, అందుకని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకుని బయటికి వదిలేసాడు అనమాట. తోటలోకి తీసుకెళ్ళి బయట వదిలేశాడు.
తమ్ముడు మేము అందరూ కలిసి గుడి దగ్గర నుంచి వస్తుంటే లోపు వర్షం స్టార్ట్ అయిందండి. వర్షం వస్తే భోజనాలు చేయడానికి ఉండదని చెప్పి అందరూ భోజనాలు స్టార్ట్ చేసేసారు. మేము గుడి నుంచి వచ్చిన వెంటనే భోజనాల టైం కూడా అయిపోయింది.
ఇప్పుడైతే లైట్గా వర్షం పడుతూనే ఉందండి. వర్షం పడుతుంటే అప్పుడు మేము కూర్చున్న షీట్ ఉంది కదా, ఆ షీటు తీసి చెట్టు పైనుంచి టెంట్ లాగా వేశారనమాట, కింద వర్షం పడకుండాని. అందరూ అక్కడైతే వంగి వంగి నడుస్తూ భోజనాలు చేసేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా కర్రీ, బూరెలు, దమ్ బిర్యానీ, రైస్, సాంబారు అన్నీ కూడా మా వారుని భాగ్యాన్ని వడ్డించేస్తున్నారు. ఇలా అందరూ కలిసి పండుగ చేసుకోవడం అంటే కుటుంబం అంతా పిల్లలు పెద్దలు అందరూ కలిసి చక్కగా అక్కడ పిక్నిక్ వెళ్ళినట్టుగా వంటలు చేసుకొని అలా ఎంజాయ్ చేస్తూ ఉండడం, ఆటలాడుకోవడం అంతా కూడా చాలా సరదాగా అనిపిస్తుంది కదండి. మీరు ఎప్పుడైనా ఇలా వెళ్ళారా ఫ్యామిలీతో కలిసి, అంతే మీ కుటుంబంతో కలిసి వెళ్తే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మా మరదలు కూడా టెంట్ కింద వంగి నిలబడి మరి పిల్లలకి భోజనం తినిపించేస్తూ ఉందండి. చినుకులు పడుతూ ఉన్నాయి, మీరు చూసినట్లయితే కనుక. కొంతమంది పిల్లలైతే ఆ చినుకుల్లో తడవకుండా ఇదిగోండి మా చిన్న పాప ఆటోలో కూర్చుని తింటున్నారు. ఇక్కడ ఏంటంటే పిల్లలు చినుకులకి తడవకుండా ఆటోలో కూర్చొని భోజనాలు చేస్తూ ఆటోలో పాటలు వింటూ ఎంజాయ్ చేస్తున్నారండి. మా పిల్లలిద్దరికీ కూడా ఇలా ఊర్లది వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా చాలా ఇష్టం అన్నమాట. ఊర్లో అవి బాగా తిరగాలని అనుకుంటారు, కానీ మేమేమో ఎక్కడికి తీసుకెళ్ళం మా పిల్లలిద్దరిని. వెళ్ళడానికి కుదరదు, కుదరక మేము ఎక్కడికి తీసుకెళ్ళం.
కుందనా ఏం తింటున్నావు? ఏం తింటున్నావు చెప్పు. హాయ్.
బిర్యానీ తింటున్నానని చెప్పు. అమ్మ తల్లి ఏమన్నా తప్పు చేస్తే చెప్పాలి కానీ కాదంటమ్మా, మీరు అన్నం పెడుతున్నారంట. అంతేనా?
ఏం లేదమ్మా.
ఆశీర్వదించు తల్లి, ఆశీర్వదించు. ఆనందం ఆనందం ఆశీర్వదించు.
కొంతమంది భోజనాలు చేస్తున్నారండి, ఇంకా కొంతమంది భోజనాలు చేయాల్సి ఉంది. ఇలా ఉండగా ఒక ఆవిడ ఎన్వి తినరంట, అందుకని చెప్పి మేము సాంబార్ చేసుకున్నామని తెలిసి సాంబారు అడుగుదామని వచ్చిందనమాట. ఒక అక్క చెల్లెలు ఇద్దరుని, అందులో చెల్లెలు అంటే ఈవిడికి అమ్మవారు పూనింది అంటారు కదా, అది ఎంతవరకు నిజం అనేది నాకైతే తెలియదు. కానీ అలా ఆవిడ అలా ఊగిపోతూ ఉంటే తమ్ముడు పట్టుకున్నాడు, వాళ్ళ అక్క పట్టుకున్నది. తమ్ముడు నన్ను పిలిచి పట్టుకోలేక అక్క పట్టుకో అంటే నేను పట్టుకున్నాను అనమాట. ఆవిడైతే ఎక్కడి నుంచి వచ్చిందో అంత బలం అన్నట్టుగా చాలా బలంగా ఎంతమంది పట్టుకున్నా ఊపేస్తుంది అనమాట. అది ఏంటనేది నాకు కూడా కొంతమంది అయితే అమ్మవారిని నమ్ముతారు. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆవిడైతే కళ్ళు మూసుకొని అలా ఒళ్ళు విరుచుకొని అలా ఊగుతూ కూడా ముఖానికి పసుపు రాయమందండి. ముఖానికి పసుపు రాసిన తర్వాత కాళ్ళకు కూడా పసుపు రాయమంది, బొట్టు పెట్టమంది. అదే చేస్తున్నాం అనమాట. తను భాగ్య ఇప్పుడు పండగ అయితే మా మావయ్య గారిది కదా, మా మావయ్య గారు ఇంటి ఆడపడుచు భాగ్యాన్ని పిలిచి పసుపు రాసి బొట్టు పెట్టమని చెప్తున్నాం అనమాట. ముఖానికి రాసిన తర్వాత కాళ్ళకు కూడా రాయమంది. ఇంతకీ ఎందుకు వచ్చావమ్మా, ఏం తప్పు జరిగిందని మా అమ్మ అడుగుతూ ఉంటే భోజనం పెట్టినందుకు అలా కుటుంబం అంతా కలిసి ఉన్నందుకు సంతోషం వేసి వచ్చాను అన్నట్టుగా ఆవిడ చెప్తుంది. ఎప్పుడు కూడా కుటుంబం అంతా ఇదే విధంగా కలిసి ఉండేలాగా ఆశీర్వదించమ్మా అని చెప్పి మేమందరం అన్నాము. వాళ్ళైతే సాంబారు అడుగుదామని వచ్చారండి. సాంబారు పెరుగు ఇంకా ఏదో అడిగినట్టున్నారు. మావయ్య అయితే సాంబారు పెరుగు అన్నీ వాళ్ళు ఏం అడిగారో అవన్నీ ఇచ్చాడనమాట. అంటే అలా ఆ విధంగా భోజనానికి ఇచ్చినందుకు ఆవిడకి సంతోషం వేసి వచ్చానని చెప్తుంది. అందరూ కూడా బొట్లు పెడుతున్నారు. ఎప్పుడైనా ఎక్కడైనా అలా పూనకం పూనింది, అమ్మవారు వచ్చింది అలా అలా అంటూ ఉంటే దూరం నుంచి వినడం చూడడమే తప్ప దగ్గర నుంచి అయితే నేను ఫస్ట్ టైం ఆవిడని పట్టుకుని చూశాను అనమాట. చాలా బలంగా ఊపేస్తుంది మనుషుల్ని. చివరికి ఒక గ్లాస్ వాటర్లోని కొంచెం పసుపు వేసి కలిపి ఆవిడకి తాగించేశారండి. తాగించేసిన తర్వాత ఒకసారిగా ఏదో బలం పోయినట్టుగా కిందకి జారి పడిపోయినట్టుగా కూర్చుండబడిపోయింది.
ఆ పూనకం కథ పూర్తయిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా భోజనాలు చేసేసామండి. తర్వాత అందరూ కలిసి కొన్ని పిక్స్ అయితే తీసుకుని ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎవరు వచ్చిన వెహికల్లో వాళ్ళు ఎక్కేసి 2:30 ఆ టైం కల్లా మేము ఇంటికి బయలుదేరిపోయాం, ఎవరింటికి వాళ్ళు.
అటుగా ఆవు వస్తే ఆవుకు కూడా ప్రసాదం పెట్టాడండి మావయ్య. అది కూడా చిన్న వీడియో పిక్ తీశాను సరదాగానే.
ప్రకృతి ఒడిలో కాసేపు అన్నట్టుగా అమ్మవారి దర్శనానికి వెళ్ళి ఆ మామిడి తోటలో అందరూ కూడా భోజనాలు చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ చాలా ఎంజాయ్ చేసామండి. మేము అందరూ కలిసి అమ్మవారి గుడికి వెళ్ళి ఎంజాయ్ చేసిన వీడియోని అయితే ఒక వ్లాగ్ లాగా నేను షేర్ చేస్తున్నాను. ఇది ఎవరికి యూస్ఫుల్ అయితే కాదు కదా, ఎవరు కూడా వీడియోని చూసి తిట్టకండి. నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయండి, నచ్చితే కనుక ఎందుకు నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఆషాఢ మాసంలో ఆఖరి ఆదివారం అమ్మవారి పండుగ. మా ఫ్యామిలీ అంతా కూడా మేము ఎలా ఎంజాయ్ చేసాం అనేది ఒక వ్లాగ్ అయితే వీడియో పెడుతున్నానండి. ఇదనమాట ఈరోజు వ్లాగ్. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసేయండి. చూసిన వాళ్ళైతే, నచ్చలేదనుకుంటే స్కిప్ చేసేయండి. వీడియో చూసిన వాళ్ళైతే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వీడియో ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే కనుక.
ఇక్కడ మేము కూడా బైక్ ఎక్కేసి బయలుదేరుతున్నామండి. బైక్ ఎక్కిన తర్వాత కూడా మా అమ్మాయి అయితే మా వాళ్ళు వెళ్తున్న బైక్స్ ఇంకా ఆటో, కారు ఇవి కూడా బండి మీద వెళ్తూ కూడా వీడియో తీసేసింది. అవి కూడా నేను సరదాగా అప్లోడ్ చేసేసాను.
నా అమ్మ మనసు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ని కూడా క్లిక్ చేయండి. అలా చేసినట్లయితేనే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Bye friends.